పాపం కవర్ చేయడానికి పేటీఎం కుక్కలు పడని కష్టం లేదండి. వాళ్ళ కష్టం పాకోడకు కూడా రాకూడదు. జోసఫ్ అని చెప్పేసి అని అదే ప్రశ్న యూట్యూబ్ ఛానల్ చీకట్లో ఉండి మాట్లాడుతూ ఉంటాడు కదా, నేను ఒక వీడియో చేసుకొచ్చాడు. సబ్జెక్ట్ ఏంటంటే ఈ సింగయ్య అనే వైసీపీ కార్యకర్త ఎవరైతే చనిపోయారో ఆ వీడియో నిన్న సోషల్ మీడియాలో బాగా వైరల్ అయింది. స్వయంగా జగన్మోహన్ రెడ్డి కారే అతను తొక్కేసింది. నేను మీడియాలోని సోషల్ మీడియాలోని రాష్ట్ర వ్యాప్తంగా ఆ వీడియో సంచలనం సృష్టించింది. దాని గురించి వీడు ఒక వీడియో చేసి ఆ వీడియోలో వీడు ఏమని మాట్లాడతాడంటే రాధాకృష్ణ గారిని, బిఆర్ నాయుడు గారిని, అలాగే ఈనాడుకు సంబంధించిన వ్యక్తుల్ని వాళ్ళని బూతులు తిట్టేస్తున్నాడు వీడి ఈ మేధావి. నేను వీడి గురించి చేయకూడదు అనుకున్నా. ఒకసారి వీడు ఏం మాట్లాడుతున్నాడు వినిపిస్తా చూడండి.
ఈ వీడియో చిన్నపిల్లలు చూస్తే మాత్రం దయచేసి మీరు చిన్నపిల్లలకి ఈ వీడియో చూపించొద్దు, వాళ్ళని పక్కకు పంపించండి.
సరే సరే,
ఓకే, కొద్దిగా మంచి మంచి సంస్కృతంలో ఉండే పదాలు వాడాల్సి వస్తుంది.
అబ్బో.
ఇకపోతే ఆంధ్రప్రదేశ్లో మీరు ఇప్పుడు కొన్ని ఛానళ్ళు, ఎస్పెషల్లీ చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్, తెలుగుదేశం పార్టీ సంఖ ఎత్తి పట్టుకొని నాకే ఛానల్లో TV5, ABN Andhra Jyothi, ETV, ఈ ఛానల్ ఒక్కసారి మీరు ఓపెన్ చేసి చూడండి. ఇప్పుడు మీకు
మరి సాక్షి చూడబెట్టరా ఏరా? మళ్ళీ మన సోడబుద్ధి అద్దాలు వేసుకొని మన వెనకాల బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్. సరే, ఆ మూడు ఛానల్స్ తెలుగుదేశం పార్టీకి సపోర్ట్ చేస్తాయి అనుకుందాంరా. మరి సాక్షి ఏంటి? సాక్షి జగన్మోహన్ రెడ్డిది ఏమి ఎత్తి పట్టుకుంటుందిరా? మరి నువ్వేంటి? మనమేంటని అడుగుతున్నా. అబ్బే వెనకాల బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఇట్టేసి నాలుగు డైలాగులు వేసేసి ఆన్లైన్లో బుద్ధులు తిట్టేసి మళ్ళీ మనం ఏమన్నా అంటే కులం కార్డు తీసుకొచ్చి ముందెట్టేయాలా? ఏరా అంతేనా జోసెఫ్? మళ్ళీ ఎవడన్నా ఏమైనా అన్నాడు అనుకో, మళ్ళీ మనం కులం కార్డు తీసుకొచ్చి ముందెట్టేయాలా? మనకు అదే ఆధారం, లేకపోతే మనం మాట్లాడలేము. అయ్యే కులం కార్డు తీయకపోతే అదవల్ల మళ్ళీ మాట్లాడలేం అని అనాలని ఉంటుంది నాకు కూడా. కానీ పోళ్ళ ఏదో ఏడుతున్నాడని చెప్పేసి మాట్లాడు. సాధారణంగా నీ గురించి ఎందుకు మాట్లాడు, వీడి గురించి మాట్లాడితే మళ్ళీ కులం కార్డు తీసుకొచ్చి ముందెట్టేస్తారు రెడీ. జోసెఫ్ అంతేనా? మాట్లాడు.
క్లియర్గా ఒక విషయం కనపడుతుంది. జగన్మోహన్ రెడ్డి గారి మీద కేంద్రీకృతమైన న్యూస్. అంటే ఒక వ్యక్తి జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన కాన్వాయ్ కింద పడి చనిపోయాడు.
అవును.
అయితే అది కాన్వాయ్ కింద పడ్డాడా లేకపోతే కాన్వాయ్ కింద కాకుండా వేరే వెహికల్ ఏదన్నా హిట్ చేసిందా అనే విషయాన్ని ఆ జిల్లా ఎస్పీ మొన్న క్లియర్ కట్గా ఒక వీడియో చేసి చెప్పారు, ప్రెస్ మీట్ పెట్టి చెప్పారు.
అవును.
అయితే ఇప్పుడు ఒక కొత్త వీడియో వైరల్ అయింది. ఈ వీడియోలో జగన్మోహన్ రెడ్డి గారి కారు కిందే ఆ చనిపోయిన వ్యక్తి తలకాయ ఇట్లా పడినట్టు కనపడుతుంది. ఈ వీడియో ఏఐ జనరేటెడా లేకపోతే ఇది నిజంగానే అతను
ఊరుకోరా, సిగ్గు అనిపించట్లా? ఏఐతో క్రియేట్ చేశారా వీడియో? ఒరే అంతమందిని, ఆ వ్యక్తిని, ఆ కార్ని, జగన్మోహన్ రెడ్డిని ఎవడైనా సరే ఏఐతో క్రియేట్ చేయగలుగుతాడా? చెప్పడానికి అనుకో సిగ్గుందా? ఆ కళాద్దాలు మార్చు, మంచి కళాద్దాలు కొనుక్కోవచ్చు కదా. ఫండ్ రైజింగ్ చేసాం కదా మనం, నేను దీన్ని టీవీ లెవెల్లో తీసుకెళ్ళిపోతానని చెప్పేసి అని మన ముష్టి అడుక్కున్నాం కదా, ఇక్కడ నెంబర్లు పెట్టేసి ఫండ్ రైజింగ్ చేసుకున్నాంగా. ఒక మంచి కళ్ళద్దాలు సీటు కొనుక్కుంటే కాదా కనబడుద్దిగా మనకి, అది ఏ జనరేటెడా లేదంటే నార్మల్ వీడియోనా జరిగిన వీడియోని తెలుసుద్దిగా.
ఏ జనరేటెడ్ అది. ఏమన్నా అంత స్పష్టంగా కనబడుతుంటే అది ఏ జనరేట్ అని చెప్పేసి నువ్వు ఇక్కడికి వచ్చి మాట్లాడతావా? మరి నువ్వు జగన్మోహన్ రెడ్డి సంఖ నాగతానికి రాలా ఇప్పుడు? ఏం నాగతానికి వచ్చావు నువ్వు? సంఖ్య కదా. అంత స్పష్టంగా ఒక మనిషిని చంపేస్తే వీడు ఏ జనరేటెడ్. సిగ్గుండాలి కొద్దిగా మనం మాట్లాడడానికి జోసెఫ్. మనం ఏది పడితే అది మాట్లాడకూడదుగా.
క్లియర్గా అక్కడ పడిపోయిన మాట నిజమేనా అనే విషయం మనకు తెలియాలంటే ఆ వీడియోని ఫారెన్సిక్ ల్యాబ్కు పంపిస్తారు. Police have their own system, has their own ability to check the authenticity of that particular video. ఇప్పుడు ఈ వీడియో నేను చేయడానికి కారణం ఏంటంటే, మొత్తం ఒక 5-6 గంటలుగా ABN, TV5, ఈ మొత్తం ఈటీవీ, ఈ ఛానల్ అన్ని కూడా ఓకదంపుడు ఒకటే ప్రోగ్రామ్, జగన్ అరెస్ట్, లేకపోతే జగన్ కు సంబంధించి ఈ పడిపోయిన వ్యక్తి జగన్ కారు కిందే పడిపోయాడని చెప్పని 24/7 రేంజ్ లో న్యూస్ వేస్తానే ఉన్నారు. లైవ్ లో జగన్మోహన్ రెడ్డి మీదే ఉంది. అంటే నేను కొన్ని క్వశ్చన్స్ ఉన్నాయి నాకు. ఈ TV5 గౌరవనీయులైన బిఆర్ నాయుడు గారు, లేకపోతే ABN గౌరవనీయులైన వేమూరు రాధాకృష్ణ గారు, లేకపోతే ఈటీవీ ఎవరైతే మేనేజింగ్ డైరెక్టర్ ఉన్నారో ఎవరో తెలవదు మనకి, రామోజీరావు గారి పేరు మాత్రం ఇంతకుముందు తెలుసు కాబట్టి ఇప్పుడు ఆ పేర్లు కూడా తెలవదు.
ఓకే.
మీరు జర్నలిస్టులు అనుకుంటున్నారా లేకపోతే ఒక రాజకీయ పార్టీకి బ్రోకరిజం చేసే బ్రోకర్ నా కొడుకులు అనుకుంటున్నారా మీరు?
అబ్బా అర్ర వచ్చేసాడండి మేధావి. మరి నువ్వురా? కాదురా, వాళ్ళని అనే ముందు మనమేంటి? సరే వదిలేసే పోనీ. సాక్షి ఎవరిదే? సాక్షి కూడా మీడియా అని చెప్పేసి వాగుతాం కదా మనం. మరి అందులో పనిచేసే జర్నలిస్టులు అందరూ కూడా బ్రోకర్ నా కొడుకులా? సాక్షి నడిపే యజమాని ఎవరైతే ఉన్నారో బ్రోకర్ గల్లా? బ్రోకర్లా ఏరా? అచ్చే ఆమె అదవుతాను మాకు లేదేట్రా. పైగా వెనకాల బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ పెట్టేసి నడుము చేతులు ఎలా పెట్టేసుకొని మన కళ్ళద్దాలు పెట్టుకుని ఎలా చూసేసి మాట్లాడితే అయిపోతా. ఏరా జోసెఫ్, కాస్త తగ్గాలరా. నాకు తెలుసు నేను ఎవడన్నా ఏదైనా అంటాడని మళ్ళీ కులం కాడ తీసుకుని ముందెట్టేస్తాం, ఆ విషయం మాకు తెలుసు. నేను ఎవడో పట్టించుకోపోవడం గల కారణం ఏంటంటే అదే, సుధాగా మనం మాట్లాడలేంగా, మనకు మళ్ళీ కార్డు కావాలిగా, అంతేనా? అందుకని చెప్పేసి మన ఇష్టానుసారంగా ఎవరిని పడితే వాళ్ళని ఏది పడితే వాళ్ళని మాట్లాడచ్చు. ఎవడన్నా ఏదన్నా మాట్లాడితే అందుకని చెప్పేసి నన్ను ఎలా అంటారా అని చెప్పేసి కులం కార్డు తీసుకొచ్చి ముందు ఎట్టేస్తాడు మళ్ళీ నీడు. ఏ రాజేష్ అంతేనా? సిగ్గుపడంటారా కొద్దిగా? ఈ వీడియో కొద్దిగా లెంత్ ఎక్కువ ఉంటుంది, మళ్ళీ మనోడు చాలా మాటలు మాట్లాడాడు కాబట్టి వినిపిస్తా, వినిపించిన తర్వాత మాట్లాడదాం.
ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక వ్యక్తి అంటే రాజకీయం తప్ప మీకు జర్నలిజంలో విలువలేం లేవా?
అబ్బా
రాజకీయంలో జగన్మోహన్ రెడ్డికి మాత్రమే మీకు వీడియోలు కేవలం అతనికి మాత్రం సంబంధించిన మాత్రమే ఏదైనా మోకరి ఉంటే అది మాత్రమే చేస్తారా?
మరి నువ్వు చేయట్లే ఇప్పుడు జోసెఫ్? జగన్మోహన్ రెడ్డి మీదకి ఏదైనా రాగానే కళ్ళు రెడ్డి వేసుకుని మనం రావట్లే, బయటికి పరిగెట్టుకుని వచ్చేస్తున్నాం కదా. వస్తున్నామా? నువ్వు న్యూట్రలా? నువ్వు న్యూట్రల్ కాదుగా, మనం కూడా జగన్మోహన్ రెడ్డి సంకెక్కితే నాకేద్దామని చెప్పి చూస్తున్నాం కదా.
ఏం జోసెఫ్, మనం చేస్తే ఒకటి, ఎదుటి చేస్తే ఒకటినా? మనకు ఒక న్యాయం, ఎదుటికి ఒక న్యాయమునా? ఏమ్మా, మనం పొద్దులేస్తే జగన్మోహన్ రెడ్డి భజన చేయట్లా, మనం ఇక్కడ పవన్ కళ్యాణ్ గారిని, చంద్రబాబు నాయుడు గారిని మనం విమర్శించేయట్లా? దేనికి? మాట్లాడితే నువ్వు కులం అంటాడు, పచ్చ మీడియా అంటాడు, మీరు మీరు ఒకటే అంటాడు. సరే, ఇప్పుడు నా లెక్కలో లెక్కేసుకుందాం. ఇప్పుడు మీరు మీరు ఒక మతం అంటే అసలు వరస్ట్గా ఉండదు జోసెఫ్, అంతేనా? మేము ఎలా అంటే బాగుంటుందా? సిగ్గుపడి కాస్త జోసెఫ్, ఇలాంటి వీడియోలు చేయమాక, సబ్జెక్ట్ లేని వీడియోలు చేయమాక. అక్కడ ఉన్న మ్యాటర్ ఏంటి? సింగయ్య అనే వైసీపీ కార్యకర్త జగన్మోహన్ రెడ్డి కారు కిందకి పడి చనిపోయాడు కదా. దానికి సంబంధించి నీ దగ్గర ఏదైనా ఆధారాలు ఉంటే దాని గురించి మాట్లాడాలి. వాళ్ళని బూతులు తిట్టేస్తే వచ్చుద్ది? ఇక టాపిక్ డైవర్ట్ చేయడానిక సిగ్గుండొద్దు మనకి. జరిగిన సంఘటన ఏంటి, మనం మాట్లాడేది ఏంటి ఇక్కడ? పైగా చిన్నపిల్లల మీద అత్యాచారాలు జరిగినప్పుడు మీరు ఏం చేశారు, అప్పుడు ఎందుకు మాట్లాడలేదని చెప్పేసి ఇంకా ఎక్కువగా బూతులు మాట్లాడాడు. వాళ్ళ గురించి వాళ్ళ ఉద్దేశం ఇంకా ఎక్కువ తిట్లు తిట్టాడు. లాస్ట్లో ఇలా అనాలనిపిస్తుంది, అనకూడదని చెప్పేసి కూడా అన్నాడు. ఆ వ్యంగ్యం, ఆ ఎటకారం ఇవన్నీ 5 ఏళ్ళ కిందటే మేము చేసేసాం, నువ్వు ఇలా కొత్తగా వచ్చి కళ్ళజోడెట్టేసుకొని ఈ రకరకాల విన్యాసాలు వద్దు. జరిగింది జరిగినట్టు చెప్పు. ఆ చిన్నపిల్లల పైన, మహిళల పైన ఎవరైతే అత్యాచారాలు చేశారో వాళ్ళందరూ కూడా ఇవాళ లోపల ఉన్నారు కదా. మనకి ఏదైనా సిగ్గుచారం ఉంటే కనుక ఈ కేసులో జగన్మోహన్ రెడ్డిని లోపల వేయాలని చెప్పేసి మనం అడగాలి. అడగకపోగా కళ్ళజోడు అనకూడదులే, చెప్తున్నా ఉదాహరణకి. మన బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్లో వేసుకుని నాలుగు బూతులు తిట్టేసి ఇష్టానుసారంగా మాట్లాడితే అయిపోద్దా? పైగా మీడియాకి విలువల గురించి నువ్వు చెప్పాలా పాఠాలు మళ్ళీ మాకు ఇక్కడ? దయచేసి వద్దు. నీకు ఏదైనా తెలిస్తే మాట్లాడు, దాని గురించి ఏదైనా మాట్లాడాలి, వివరణ ఇవ్వాలనుకుంటే కనుక దాని గురించి మాట్లాడు, తప్పులేదు, నేను తప్పనట్లే కదా. కవర్ చేయడానికి కూడా కొంచెం హద్దు ఉంటుంది, ఒక స్టేజ్ వరకు పర్వాలా కవర్ చేయడానికి. సడన్గా ఏఐ వీడియో, అది ఏఐ వీడియో కాదు, నీ కళ్ళకు కనబడట్లా? అది ఒరిజినల్ వీడియోనా ఏఐ వీడియో అనేది కళ్ళకు కనబడట్లా? అంతమంది స్పష్టంగా కనబడట్లా? మొదట్లో వీడియోలు బయటికి రాలా, ఆ వీడియోలు బయట పెట్టింది ఎవరు? వైసీపీ కార్యకర్తలే. రికార్డ్ చేసింది ఎవరు? వైసీపీ కార్యకర్తలే. వైసీపీ కార్యకర్తలు రికార్డ్ చేసిందే బయటకు వచ్చింది. ఆ ఒక వీడియో కాదు, రెండు వీడియోలు మనకు క్లియర్గా స్పష్టంగా కనబడితే, జనాలు కేకలేయడం అన్నీ క్లియర్గా ఉన్నాయి కదా అక్కడ. మరి ఇంకా ఏ అంటే మనం జగన్మోహన్ రెడ్డి సంగ నాకేయట్లేదు ఇక్కడ. కొద్దిగా సిగ్గుపడంట్రా.